Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బుధవారం ఏప్రిల్ మే నెలలో మనం ఆ ప్రభు సన్నిధిలో చేరి ఉన్నాం. ఈ దినము ఆ దేవదేవుని కృపను బట్టి ఆ మహోన్నతమైన నామమును స్మరించుకుంటూ ఆయన కృపలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. ఈ దినమంతయు ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. ప్రియులారా, అందిన ఆహారంలో ఓ గంభీరమైన అంశాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు అనుదినము మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరమగీతములు ఒకటో అధ్యాయం నాలుగో వచనం, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము ఉత్సహించి సంతోషించేదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎక్కువగా స్మరించేదము. యదార్ధమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఇక్కడ షూలమితి, యెరూషలేము కుమార్తెలు వాళ్ళు ఇద్దరు కూడా రాజుతోనూ, షూలమితి తన ప్రియుడితోనూ, వాళ్ళు యెరూషలేము కుమార్తెలు రాజుతోనూ సంభాషిస్తూ ఉన్నారు. చివరి మాటల్లో మనం చూసినప్పుడు షూలమితి అంటుంది, యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. హల్లెలూయా. ప్రియులారా, యథార్థమైన మనసు, rightly do they love, rightly do they love. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. రైట్లీ, యథార్థము. మనస్సు మార్పు, మారిన మనసు, దాన్నే మారు మనసు అంటాం. మారు మనసు అంటే అర్థం ఏంటి? మనసు మనసు మారిపోవాలి, మారినగా మనసు మనిషిగా బ్రతకాలి, అదే మారు మనసు. అయ్యా, మారు మనసు పొందావా? ఇది క్రైస్తవుల్లో ఓ మంచి మాట కదా. మారు మనసు పొందావా? రక్షణ పొందావా?
అడగడంలో తప్పే ఉందండి. కొత్తగా పరిచయం అయినప్పుడు నానా రక్షణ పొందేవా, మారు మనసు పొందేవా? మారు మనసు పొందేవా ఏంటయ్యా, నేను ఎప్పుడో మనిషి మా మనిషిని మారిపోతే నా ఏషం మారింది, నా భాష మారింది, బ్రతుకు మారిందా అని ప్రజల్లో మారింది, మనస్సు మారిందా అని. ప్రియ దేవుని బిడ్డలారా, సంకీర్తన పంతొమ్మిది ఏడులో ధర్మశాస్త్రము దీనికి కారణమగుచున్నది. దేనికి? నువ్వు మారిన మనుషుగా బ్రతకాలి. సంకీర్తన యాభై ఒకటి పన్నెండు పదమూడు వచనాల్లో సంతోషము గల విశ్వాసులు పాపులు మారు మనసు పొందుటకు ఆహ్వానించడం. విశ్వాసం కలిగిన వారు పాపంలో ఉండేవారిని మారు మనసు పొందడానికి మనం ఆహ్వానించాలి. సంకీర్తనకారుడు అంటాడు, దావీదయ్య రాస్తాడు యాభై ఒకటవ సంకీర్తనలో, దేవుని రాజ్య ప్రవేశమునకు ఈ మారు మనసు అవసరం. అసలు ఎందుకయ్యా మారు మనసు అంటే, ధర్మశాస్త్రము నెరవేర్పు కోసం అవసరము. సంతోషం గల విశ్వాసులు పాపులు మారు మనసు పొందుటకు ఆహ్వానించాలి. దేవుని రాజ్యములో మనం ప్రవేశించాలంటే మారు మనసు లేనిదే మనం ప్ర ప్రభు రాజ్యంలో ప్రవేశించలేం. మత్తయి సువార్త పద్దెనిమిది పదమూడులో చూడండి, లూకా సువార్త ఇరవై రెండు ముప్పై రెండులో కూడా ప్రియులారా, క్రైస్తవ సేవకు సిద్ధపరిచేదే మారు మనసు. నువ్వు సేవకుడిగా రావాలన్నా, లేక ఇతరులను ప్రేమించాలన్నా, లేక పరిచర్య చేయాలన్నా, మదర్ తెరీసా ఉందండి, ఆ కుష్ఠరోగుల మధ్య ఆ పరిచర్య ఎట్లా చేసిందంటారు? అసలు కారణం ఏంటి? ఆమె మారు మనసు పొందింది కాబట్టి, ఆమె ప్రభువుని అంగీకరించింది కాబట్టి, ఆమె దేవుని బిడ్డగా మారింది కాబట్టి, ఆమెలో క్రీస్తు ప్రభు ప్రేమతత్వము నిలయం ఉంది కాబట్టి కదా. అది తర్వాత అందరూ మారు మనసు పొందుటకు మనం ఆహ్వానించాలి. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము ముప్పై వచనములు. అందరూ లోకం, యేసుక్రీస్తు ప్రభు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన అందరికీ ప్రభు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందాలి. అది ఆయన యొక్క ఇష్టం. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చింది. యాకోబు పత్రికలో యాకోబు గారు రాస్తారండి, ఐదు అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. సంఘము యొక్క ముఖ్య విధి ఈ మారు మనసు అనేది. కాబట్టి ప్రియులారా, మారిన మనసుగా మారు మనసు పొంది రక్షణ పొంది మన మాటలో మా మాట తీరు మారాలి, ప్రవర్తన మారాలి. ఏమండి, స్నేహం, ఇతరులతో స్నేహం చేసేటప్పుడు నీ స్నేహంలో కూడా మార్పు రావాలి. యేసయ్యకు తెలుసు మనం మారామా లేమా. మారిన మనసులుగా దేవుని బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఆయన కృపలో మనం కొనసాగాలని దేవుని చిత్తమైంది ప్రియులారా. మారు మనసు లేకుండా పరలోక రాజ్యం మనకు పోలేము. నువ్వు మారిన మనిషిగా, యేసయ్య మనిషిగా, దేవుని బిడ్డగా జీవిస్తే పరలోక రాజ్య వారసత్వాన్ని మనం పొందగలం. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి ప్రభువా, ఈ వాక్యం ఇచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా నా దేవదేవుని కృప మిమ్మల్ని ఆవరించి ఆయన గొప్ప కాపరిగా ఉండి, ఆయన కాపుదలలో, ఆయన గుడారములో, ఆయన కోటగా అండగా తోడుగా ఉండి మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. హల్లెలూయా.